కేసులు ఏవైతే ఉన్నాయో చాలా స్ట్రాంగ్ కేసులు, నాన్ Bailable cases అని చెప్పి అంటున్నారు.
Yeah! Yeah!
So ACB case వేయడం జరిగింది, ఇప్పుడు దర్యాప్తు కూడా జరుగుతుంది.
అవును.
సో ఎలాంటి కేసులు వేశారు, ఆ కేసుకి ఎంత శిక్ష పడే అవకాశం ఉంది?
యాహ్! ఇప్పుడు వీళ్ళు ఎఫ్ఐఆర్ ప్రకారంగా వీళ్ళు వేసిన ఆహ్, క ఈ సెక్షన్స్ ఏంటంటే, ఇది Prevention of Corruption Act P C Act అని ఉంటుంది మనకి. సో దాంట్లో వీళ్ళు section thirteen of one of sub sub clause A అని చెప్పి section thirteen of sub clause of one A.
Okay.
అదేంటంటే <coughs> ఎనీ పబ్లిక్ సర్వెంట్ ఒకవేళ వాళ్ళు ఇట్లా క్రిమినల్ మిస్కాండక్ట్ చేస్తే, అంటే వాళ్ళ యొక్క హోదాని, వాళ్ళ యొక్క పబ్లిక్ పొజిషన్ని ఏదైతే వాళ్ళు గవర్నమెంట్ పొజిషన్లో ఉన్నారో దాన్ని మిస్యూజ్ చేస్తూ దాంట్లోని ఫండ్స్ని, దాని ప్రాపర్టీస్ని వాళ్ళ సొంత లాభాల కోసము లేకపోతే వాళ్ళ సొంతంగా వాళ్ళు పైకి రావడం కోసం ఉపయోగించుకుంటే దాన్ని ఈ section thirteen of one of sub clause A కింద ఆ, ఆ సెక్షన్ వేయడం జరుగుతుంది.
హ్మ్.
సో పబ్లిక్ సర్వెంట్స్ మీద వేస్తారు అది. సో అదేంటంటే వాళ్ళు ఒక వాళ్ళ అధికార దుర్వినియోగం చేశారని అదొక సెక్షన్.
హుహు.
అట్లానే so in the same thing section thirteen of sub clause two కూడా ఉంది. అందులో కూడా అంతే the same thing, mis criminal misconduct of the public servant.
హుహు. okay.
కాకపోతే ఫస్ట్ దాంట్లో డెఫినేషన్ డిఫైన్ చేయబడింది అసలు ఏంటనేది క్లియర్గా. ఈ సెకండ్ దాంట్లో శిక్షా స్మృతి ఎంత అనేది ఉంటుంది. సో దీనిలో జనరల్గా ఏంటంటే వీటిలో నాలుగేళ్ళ నుంచి పదేళ్ళ వరకు, ఏడేళ్ళ వరకు కూడా శిక్షలు వేస్తారు based on the severity of the case.
హుహు. Okay.
అది కాకుండా వీళ్ళు ఇంకా జనరల్ ఐపీసీ సెక్షన్స్ కూడా పెడతాం జరిగింది. ఎందుకంటే అప్పుడు ఇంకా ఐపీసీ అమల్లో ఉంది కాబట్టి స్కామ్ జరిగినప్పుడు, సో ఐపీసీ పరంగా పెట్టారు.
హుహు.
Four nought nine the most common section, <clears throat> criminal breach of trust అని వస్తుంది.
అవును. సో ఇలాంటి కేసులు ఆహ్, ఇంతకు ముందు కూడా జయలలిత గారు విషయంలో ఆయ- ఆవిడ అరెస్ట్ అయినప్పుడు ఇలాంటి కేసులే పెట్టారు.
Yeah yeah
అండ్ అలాగే చంద్రబాబు నాయుడు గారి arrest విషయంలో కూడా ఇలాంటి కేసులే పెట్టారని చెప్పి చెప్పడం జరిగింది.
yeah
సో ఆ, వీటికి శిక్ష ఖచ్చితంగా పడే అవకాశం ఉందా?
యా అండి, జనరల్లీ మామూలు యా, అది గుడ్ క్వశ్చన్.
అంటే బెయిల్ రాకుండా.
ఇప్పుడు జనరల్ ఏంటంటే ఇప్పుడు పబ్లిక్ సర్వెంట్స్ మీద ఈ కేసులు ఇవన్నీ ఇదేం కొత్త కాదు. అంతకుముందు స- జ- Selvi Jayalalitha versus State of Karnataka కేసులో కూడా ఇలాంటి సెక్షన్సే జయలలిత గారి మీద అప్పుడు సీఎం కింద ఉన్నారు ఆవిడ, ఇంకా అప్పుడు పెట్టడం జరిగింది.
హ్మ్.
సో ఫస్ట్ టైం ఒక సీఎం హోదాలో ఉన్నప్పుడు ఇలాంటి కేసుల మీద ఆమె కన్విక్ట్ అయ్యి ఆమె మీద ఇది ఆమె ద- దగ్గర దగ్గర ఆమె దిగిపోయాల్సిన సిచ్యువేషన్ కూడా వచ్చిన పెద్ద one of a kind case అది.
Yeah! Yeah! True.
So అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి గారు వేశారు ఆమె మీద ఈ కేసు. సో దాని తర్వాత నెక్స్ట్ ఆమె మళ్ళీ అది ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టులో వేశారు. స్టిల్ ఇంకా ఇప్పుడు ఆ సుప్రీంకోర్టులో ఆ కేసు పెండింగ్లో ఉండగానే అన్ఫార్చునేట్లీ ఆవిడ చనిపోయారు. సో ఇదొక పెద్ద ల్యాండ్ మార్క్ కేసు కింద మనం చెప్పుకోవచ్చు. సో ఇలాంటి కేసులు ఇలాంటి పబ్లిక్ సర్వెంట్స్ మీద, ఇలాంటి మినిస్టర్స్ మీద, చీఫ్ మినిస్టర్స్ మినిస్టర్స్ మీద వేయడం కొత్త ఏం కాదు. ఆ, దానికి ఉదాహరణే Selvi Jayalalitha versus State of Karnataka case ఒకటి.
Yeah!
అలానే ఇంకా చాలా కేసులు ఉన్నాయి అలాంటివి. అండ్ మీరు చెప్పినట్టు ఇప్పుడు రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న కేసెస్ కూడా కరప్షన్ కేసెస్ మీదనే వేశారు వాళ్ళు, స్కామ్, స్కిల్ డెవలప్మెంట్ దాని మీద. సో అందులో కూడా ఇంకోటి ఏంటంటే ఆ, కౌసల్య గారు, ఆయనను అరెస్ట్ చేసినప్పుడు అప్పుడు ఆయన తరపున లాయర్ సిద్ధార్థ లూథ్రా గారు వాళ్ళు వా- వాదించింది ఏంటంటే ఈయన వీళ్ళు క్లియర్గా ఇది సెక్షన్ సెవెంటీన్ ఏ అని చెప్పి ఇది పీసీ యాక్ట్లో ఉంది, Prevention of కరప్షన్ యాక్ట్లో సెక్షన్ సెవెంటీన్ సెవెంటీన్ ఏ అని చెప్పి ఒక అమెండ్మెంట్ చేయడం జరిగింది టూ థౌజండ్ ఎయిట్లో. అందులో ఏంటంటే గవర్నర్ గారు ఆమోదం లేకుండా ex public servants, public servants అంటే ఎవరెవరు ఉన్నారు? ఒక ఎక్స్ మినిస్టర్స్ కానీ, ఎక్స్ ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ, ఎక్స్ ఎమ్మెల్యేలు కానీ, ఎవరైనా కానీ పబ్లిక్ సర్వెంట్స్ కిందనే they will be deemed as public servants.
Yeah yeah true.
So వాళ్ళ మీద మీరు ప్రాసిక్యూషన్ చేయాలనుకున్నా, ఏమైనా ఇన్వెస్టిగేషన్ చేద్దాం అనుకున్నా, లేకపోతే ఏమైనా ఎఫ్ఐఆర్ నమోదు చేద్దాం అనుకున్నా కూడా without the cabinet approval, without the governor's approval మీరు అవి చేయడానికి లేదు అని ఈ సెక్షన్ సెవెంటీన్ ఏ అనే దాన్ని పీసీ యాక్ట్లో టూ థౌజండ్ ఎయిటీన్లో అమెండ్మెంట్ చేయడం జరిగింది, తీసుకురావడం జరిగింది.
Okay.
అది ఎందుకంటే ముఖ్యంగా ఇట్లానే ఒక గవర్నమెంట్ వస్తే గత ప్రభుత్వం వాళ్ళ మీద కేసులు వేసుకోవడం, ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ మీద వేసుకోవడం, ఈ వెండటా పాలిటిక్స్ ఎక్కువైపోయినాయి.
Exact. Yeah.
So ఇలాంటి ఇలా ఫాల్స్ కేసులే కానీ నిజమైన కేసులే కానీ whatever might be the allegations, కానీ ఒకరి మీద ఒకరు కేసులు అయితే వేసుకుంటున్నారు. ప్రతి గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ మారితే ఆ గత ప్రభుత్వం వాళ్ళ మీద కేసులు వేసుకోవడం మనం చూస్తూనే ఉన్నాం అది.
Exactly.
So అలా అలా ఇష్టం వచ్చినట్టుగా వీళ్ళు దాన్ని అబ్యూజ్ చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టుగా వేసుకుంటున్నారు అని చెప్పి. సో అందుకనే ఎక్స్ పబ్లిక్ సర్వెంట్స్ అయినా కరెంట్ పబ్లిక్ సర్వెంట్స్ అయినా ఎవరైనా సరే వాళ్ళ మీద మీరు ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఏమైనా అరెస్ట్ చేయాలనుకుని ఏమైనా చేయాలనుకుంటే గవర్నర్ గారి పర్మిషన్ కావాలి. అండ్ ఆ పర్మిషన్ ఇచ్చింది ఆ పర్మిషన్ సీక్ చేస్తూ వీళ్ళు అప్లికేషన్ పెట్టాలి గవర్నర్ గారికి. అండ్ అదే గవర్నర్ గారు విత్ ఇన్ త్రీ మంత్స్ లోపల ఆయన రిప్లై తెలియజేయాలి.
ఓకే.
సో ఆయన ఆమోదం చెప్తేనే అప్పుడు ఓకే అని చెప్తేనే అప్పుడు వీళ్ళు వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కానీ అవి నమోదు చేసి దాని ప్రకారం ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇవన్నీ క్లియర్ గైడ్ లైన్స్ ఉన్నాయి. two thousand ఎయిటీన్లో వచ్చింది.
Yeah yeah yeah.
మొన్న చంద్రబాబు నాయుడు గారు ఇది దాంట్లో అది వాళ్ళు ఫాలో కాలేదు, గత ప్రభుత్వం వైసీపీ గవర్నమెంట్ అనే అప్పుడు బాబు గారి తరపున లాయర్స్ వాదించడం జరిగింది, మనకు తెలుసు.
అవును
దాని తర్వాత దానికి బెయిల్ రావడం ఇవన్నీ జరిగాయి.
అవును.
సో ఇన్ the అందుకని అలాంటి మిస్టేక్స్ ఇక్కడ కాకూడదని చెప్పి ఇక్కడ ఇక్కడ కాంగ్రెస్ గా యా అది ఎగ్జాక్ట్లీ.
ఇక్కడైతే అలాంటి మిస్టేక్స్ ఏం లేవు, ఎందుకంటే ఆల్రెడీ గవర్నర్ గారు ఆమోదం తెలపడం జరిగింది.
సో వీళ్ళు కరెక్ట్ గైడ్లైన్స్లోనే అన్నీ చేసుకుంటూ వస్తున్నారు. సో ఈ కరెక్ట్ గైడ్లైన్స్ అని ఫాలో అయ్యి ఇవన్నీ చేస్తున్నారంటే నాకేమనిపిస్తుంది అంటే ఖచ్చితంగా ktr గారిని అరెస్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని చెప్పి నేను అనుకుంటున్నాను.
సో జనరల్గా వినడం ఏంటంటే ఈ కేసులు ఏవైతే స్ట్రాంగ్ కేసులు ఇవన్నీ కూడా ఈ కేసుల్లో ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా వెంటనే వెళ్ళి ఉన్న పలంగా వెళ్ళి అరెస్ట్ చేయొచ్చు అని అంటున్నారు. కానీ ఇంత ఇదిగా సాక్ష్యాలు ఉన్నాయని అంటున్నారు, ఇంత ఉన్నా కూడా ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, ఇంకా దేనికి ఆగుతున్నారు?
అంటే జనరల్లీ మామూలుగా ఏంటంటే అండి, కాగ్నిజబుల్ ఒఫెన్సెస్ అనుకోండి, పెద్దవి శిక్షాస్మృతులు ఎక్కువ ఉన్న సివియర్ కేసెస్ అవి ఉంటే without forty one A C R P C కూడా జ పోలీసులు వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేసే హక్కు ఉంటుంది. Forty one A C R P C compulsory serve చేయాల్సిన అవసరం లేదు. మామూలు చిన్న కేసెస్లో వాటిలో మాత్రం ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి అవి సర్వ్ చేయాల్సి వస్తుంది. సో ఈ కేసులో when four nought nine is there, four nought nine I P C అంటేనే it's criminal breach of trust, దాని శిక్షాస్మృతి పదేళ్ళు ఉంటుంది, అది పెద్ద సెక్షన్ అది.
అవును.
దాంతోపాటు వన్ ట్వంటీ బి కూడా వేశారు వీళ్ళు, అదేంటంటే క్రిమినల్ కాన్స్పిరసీ.
ఓకే.
సో ఇవన్నీ ఈ రెండు ఐపీసీ సెక్షన్స్ కూడా పెడతాం జరిగింది. సో ఇవన్నీ కూడా పెద్ద సెక్షన్సే కాబట్టి నా వితౌట్ వారెంట్ ఆయన అరెస్ట్ చేసే ఛాన్సెస్ అధికారం కూడా పోలీస్ వాళ్ళకు ఉంది.
ఎస్.
సో జనరల్లీ నిన్న జరిగిన హడావిడంతా టీఆర్ఎస్ భవన్ ముందు పోలీసులు గుమిగూడారు, ఇదంతా అయింది.
ఇప్పుడు కూడా టీఆర్ఎస్ భవన్ మీ దగ్గర చాలా మంది జనాలున్నారు.
వంత నడుస్తుంది. జనరల్లీ ఇవన్నీ వీకెండ్ అరెస్ట్లు, వీకెండ్ ఆఫర్ లాగా ఏదో వీకెండ్ అరెస్ట్లు చేస్తూ ఉంటారు.
ఎగ్జాక్ట్‌లీ. మనం ఇది Allu Arjun గారి విషయంలో కూడా చూసాము.
I know. Yes. Yes.
అండ్ ఇప్పుడు కూడా సేమ్ అదే Repeat అవుతుందని అనుకోవచ్చా?
Yeah! ఆ ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే జనరల్ వీకెండ్ అరెస్ట్లు ఇవన్నీ ఎందుకు చేస్తారంటే సాటర్డే సండే కోర్ట్ హాలిడేస్ ఉంటాయి. సో అట్లీస్ట్ వాళ్ళని రెండు రోజులని రిమాండ్ చేసి కొద్దిగా వాళ్ళకి కావాల్సిన ఇన్వెస్టిగేషన్ అవి చేసుకోవచ్చు. ఒకవేళ మండే రోజు వాళ్ళ తరపున లాయర్స్ ఇక రెగ్యులర్ బెయిల్స్ కానీ అవి కానీ వేసుకుంటే ఒకవేళ వస్తే అప్పుడు రెండు రోజులు మాత్రం వీళ్ళు రిమాండ్లో ఉంటారు. ప్లస్ వీళ్ళు కావాల్సిన ఇన్వెస్టిగేషన్ చేసుకోవచ్చు కదా అని ఒక ఉద్దేశం ఉంటుంది.
యెస్. యెస్.
అది కాకుండా ఇంకా రెండు రోజులన్నా మనం వాళ్ళని జైల్లో పెట్టాం కదా అని ఒక సాటిస్ఫాక్షన్ కోసం వెండెటా పాలిటిక్స్ పరంగా కూడా జనాలు చేస్తూ ఉంటారు. జనాలు కొన్ని ప్రభుత్వాలు చేస్తూ ఉంటాయి అలాంటివి.
సో
బట్ ఇక్కడ ఏమైందంటే సో అదే విధంగా ఇక్కడ కూడా కొద్దిగా వీకెండ్సే ప్రముఖులను ఎప్పుడైనా సరే కొద్దిగా వీకెండ్సే అరెస్ట్ చేసే పర్వాలు ఎక్కువగా ఉంటుంటాయి. అండ్ ముఖ్యంగా కౌసల్య గారు, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ పర్వం ఈ ఈ అరెస్ట్ల పర్వం కొద్దిగా ఎక్కువ అయింది.
ఎగ్జాక్ట్‌లీ అండి. నేను అదే అడుగుదాం అనుకుంటున్నాను.
యా.
ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం. చాలా మంది అంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆహ్, దొరల పాలన అని చెప్పి కొంచెం వ్యతిరేక చాలా వ్యతిరేకత వచ్చింది. సో, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ప్రజలకి మంచి చేస్తారు. హామీలన్నీ నెరవేరుస్తారు అని చెప్పి డెవలప్‌మెంట్ జరుగుతుందని అనుకున్నారు. కానీ ఆహ్, ఒక ఇదంతా ప్రచారం జరుగుతుంది. నేను అంటున్న మాట కాదు. సో, ఆహ్, డెవలప్‌మెంట్ సైడ్ కాకుండా ఎక్కువగా ఇట్లా వ్యక్తిగత దూషణ చేయడం కానివ్వండి, లేదంటే వ్యక్తిగతంగా కక్షపూరితంగా ఆహ్, పాలన ఉంది అనేది చాలా మంది అంటున్న మాట. చాలా ప్రచారం కూడా జరుగుతుంది ఈ రకంగా. నెగటివిటీ పెరిగిపోతుంది ప్రభుత్వం మీద అని కూడా చర్చ జరుగుతుంది. దీని గురించి మీరేమంటారు? ఇప్పుడు ఈ ktr గారి విషయంలో కూడా ఇది నిజంగానే ఆయన కరప్షన్ చేయడం వల్ల ఈ ఈ కేసు ముందుకు వెళ్తుందా? లేదంటే మీరన్నట్టుగా కక్షపూరితమైన చర్య?
నేనేమంటున్నానంటే అండి, ఇది దొరల పాలన నుంచి పటేళ్ల పాలనకి వెళ్ళిందని అంటా అంతే నేను. అంతకంటే ఏం లేదు. అంతేనా సామాన్య ప్రజలకి నిజంగా తెలంగాణ ప్రజలకి నిజంగా ఏమీ మంచి జరిగినట్టు నాకైతే ఏమి అనిపించట్లేదు. ఎందుకంటే ఈ వన్ ఇయర్లో మీరు చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా డెవలప్మెంట్ పరంగా కొత్త ప్రాజెక్ట్స్ కానీ అవి కానీ చేసింది ఏం లేదు అక్కడ. ఎప్పుడు చూడండి సెలబ్రిటీస్ని బెదిరించడాలు లేదా పెద్దవాళ్ళని అరెస్ట్ చేయడాలు ఈ పర్వాలు ఎక్కువ కనబడుతున్నాయి. సరే, ఒకవేళ నిజంగా వాళ్ళు తప్పు చేసుంటే చట్టం దాని పని చేసుకుంటూ పోతుంది, వీళ్ళు అరెస్ట్ చేయాలి, the state has to take those things into cognizance అని వాళ్ళు ముందుకు వెళ్ళాలి, అందులో ఎటువంటి తప్పు లేదు.
అవును.
కానీ అట్ the same time కేవలం అవే కనబడుతున్నాయి జనాలకి. నిజంగా డెవలప్మెంట్ సైడ్ ఏం కనబడుతుంది అనేది మరి నాకైతే తెలియట్లేదు. అది ప్రజలను అడగాలి, తెలంగాణ ప్రజలు నిజంగా ఆత్మపరిశీలన చేసుకొని చూసుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా ఇది హైడ్రా లాంటివి ఇవన్నీ కూడా తీసుకొచ్చారు.
ఎగ్జాక్ట్‌లీ.
అదేంటంటే ఒక హైడ్రా కూడా అది ఏంటంటే అదొక మోస్ట్ డేంజరస్ ప్రాజెక్ట్ అది నన్ను అడిగితే. అసలు అది ఎందుకు ముట్టుకున్నారో అది రేవంత్ రెడ్డి గారికి తెలియదు అది. మరి అది చేసి అది సామాన్య ప్రజల మీద కూడా అది వెళ్ళటం జరిగింది. ముఖ్యంగా సామాన్య ప్రజల్లో చాలా వ్యతిరేకం వచ్చిందంటే ఒక విధంగా హైడ్రా వల్లనే.
ఓకే.
అది జరుగుతుండగానే ఈ లోపల మరి ఇవి కూడా నడుస్తున్నాయి, ఓ పక్క నుంచి అరెస్టుల పర్వాలు కూడా అవుతున్నాయి. సో ఇదంతా కొద్దిగా నాకు చూస్తే ఇక ఈ ప్రభుత్వంలో కన్స్ట్రక్షన్ కంటే
ఇదంతా పర్సనల్‌గా తీసుకొని చేస్తున్న విషయాలే అని అంటారా మీరు?
అది అది వాళ్ళు చెప్పాలండి, కాంగ్రెస్ వాళ్ళు చెప్పాలి. ఇది పర్సనల్గా లేకపోతే ప్రొఫెషనల్గా ఎందుకు చేస్తున్నారో తెలియదు. కానీ నాకు మాత్రం ఏమనిపిస్తుంది అంటే ఇక్కడ ఈ గవర్నమెంట్లో కన్స్ట్రక్షన్ కంటే డిస్ట్రక్షన్ ఎక్కువ కనబడుతుంది నాకు.
ఓకే.
ఇంక్లూడింగ్ హైడ్రా కూడా డెమాలిష్మెంట్స్ డెమాలిషింగ్స్ <laughs> ఎక్కువ ఉన్నాయి, డెమాలిష్మెంట్స్. సో అవి చేస్తున్నారు. ఇది ఇప్పుడు పక్క నుంచి అరెస్ట్లు అది ఇది, see whatever it is at the end of the day నాకు కొత్తగా వీళ్ళు చేసింది ఏం కనబడట్లేదు. అంత ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్స్ ముందు కూడా వాళ్ళు ఆరు హామీలు ఇచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వం.
అవును.
మళ్ళీ ఆరు హామీలు ఇప్పటివరకు వాళ్ళు ఏది నెరవేర్చినట్టు నాకు కనబడలేదు.
ఆ, అది గృహజ్యోతి అని చెప్పి, మహాలక్ష్మి అని చెప్పి ఇలా చాలా పథకాలు ఉన్నాయి. మరి ఆ పథకాలన్నీ ఇప్పటివరకు వాళ్ళు అదే అమలు చేసినట్టు కూడా లేదు. రైతు భరోసా అని ఇవన్నీ ఉన్నాయి చాలా. మరి అవన్నీ ఎంతవరకు వీళ్ళు అమలు చేశారనేది ప్రజలు ఆలోచించుకోవాలి. కేవలం ఇప్పుడు ఆరు ప్రమాణాలని అది డైవర్ట్ చేయడానికి ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని కూడా కొన్ని ప్రజల్లో అనుమానాలు ఉన్నాయి.